ఏం పేరు? రిపోర్టర్ నేను. నువ్వు ఎందుకు చేసినావు అవన్నీ? ఏడు నుండి చేస్తున్నావు అవన్నీ? నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏడు నుండి చేస్తున్నావు బాబు? అవి ఏ నుండి తెస్తున్నావు నువ్వు? ఏ నుండి తెస్తున్నావు?
అన్న నాకు పంపించింది అన్న, మా సేటు.
ఎవరు పంపించారు?
నేను అన్న పని చేస్తా మా అన్న
ఏ సేటు పంపించిండు? మీ అన్న ఎవరు?
ఖలీదన్న.
ఖలీలా? ఖలీల్ ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
जल्द से क्वेश्चन आप पूछ रहा था
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
यहाँ पे निकलते सेठ
చూపితి. ఏ మున్సిపాలిటీకి సంబంధించి?
मैं निकलता हूँ जी, यहाँ पे रोक ली है आया कि बोलते
ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు? ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన్ అవుతుంది. ఒకటిది ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు? ఏ నుండి తీసుకుపోతున్నావు?
ఏమన్నా నాకు అన్న అన్న
అరే పైలే,
భయ్యా, నీది ర్యాపిడానా లేకపోతే బుక్ చేసుకున్నారా?
కాదు, ఇప్పుడు నువ్వు ఎక్కడ తీసుకోతున్నావు అవి?
ఏది అది చెప్పు.
నువ్వు దొంగవా దొరవా ఏంది?
కాదు, నువ్వు ఎక్కడ తీసుకోతున్నావు అవి?
నువ్వు ఇప్పుడు నీకు ర్యాపిడో బుక్ చేసిన, ఊబర్ బుక్ చేసి పంపిస్తురా, లేదంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి తీసుకోతున్నావా?
నేనేం బట్టరా, ఇవి ఏ నుండి తీసుకుపోతున్నావు? ఏ కాసే లేకరా?
నీవు ఎక్కడ తీసుకోతున్నావు అది కాదు.
ఆ బిల్ చూపి. ఏ నుండి ఏడుంది కరెంటు బిల్?
దొంగ అంటే అది పేపర్
అన్నతో మాట్లాడాలి.
మేమెందుకు మాట్లాడతాం బాబు? నువ్వెవరు నేనెవరు?
మాట్లాడు, మేమెందుకు మాట్లాడతాం బాబు?
మేమెందుకు మాట్లాడతాం? అదే బాబు.
అదొకటి తీస్తావా?
ఏ తీస
అరే అప్పిరా, అరే ఆ పేపర్
అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా.
ఎంత స్పీడ్ వస్తారా?
కా తమ్ముడు, నువ్వే నుండి తీసుకొస్తున్నావు ఇవి? ఏడన్నా ఇది? హయత్ నగరా? హయత్ నగర్, హయత్ నగర్. ఏమరా బాబు నువ్వు ఇట్లయితే ఎట్లా? పాపం వీళ్ళెవరు దరఖాస్తు చేసుకురు పాపం. ఎల్బీ నగర్ యా? ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి. అరే బాబు, ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినారా బాబు? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి, అంతేనా? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్లు బాలనగర్లో కనిపిస్తున్నాయి.
మళ్ళీ అక్కడ ఎక్కడి నుంచి వస్తుంది అది?
పట్టుకో, ఆయనకి ఇచ్చేసి పోనీ.
ఆ?
అన్న వస్తున్నా, 2 నిమిషాలు ఆగమంటున్నా.
ఎవరు? ఏ అన్నా?
ఎవరు ఏమన్నా నాకు
ఏం పేరు మరి? నన్ను ఎందుకు ఆగమంటారు?
అంతే.
హయత్ నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి? ఇది కనిపిస్తే కూకట్పల్లి కనిపించాలి, మూసాపేట కనిపించాలి.
2 నిమిషాలు ఆగు, అన్న వస్తున్నా, అన్న.
अरे देख, वहाँ से कहाँ से गिर गया वो, क्या है बताओ। अरे।
रेवंत रेड्डी का स्कीम का ये पेपर है।
रेवंत रेड्डी कहाँ से गिरा के तुम्हारे को बता दिए? बताओ, ये कहाँ कहाँ का है? ये हयत नगर का, ये भी हयत नगर का। अरे रे रे।
అన్న మళ్ళా.
ఏ పాన్ డబ్బాలో పని చేస్తావు?
కాప్రా దగ్గర పనిచేస్తాను.
ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు?
నాకు ఒక అడ్రస్ పంపించండి.
అరే, నేనేమంటా, ఇక ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు?
अरे भाई, मैं लोकेशन पे मेरे को भेजा, मैं लेके आया।
मैं बोलने का क्या, ये कहाँ से लेकर आ रहा?
तो मेरे को नहीं मालूम एड्रेस, लोकेशन पे।
अरे, ये कहाँ से लेके आया, तुम्हारे को नहीं मालूम?
नहीं मालूम जी, लोकेशन पे गए मैं।
अरे, तू रोड के ऊपर चल रहा ना।
नाम
अरे, क्या बात करते रे भाई, मेरे भाई, तू कहाँ से लेके आया, मेरे को मालूम नहीं है।
देने को लेके कचरे में फेंकने।
हाँ? तू कहाँ से लेके आया?
बालनगर ब्रिज।
अरे, तू कहाँ से लेके आया मुन्ना?
డబ్బా ఎడికెళ్ళి తెస్తున్నావు తెలియదా?
अरे, तो वो पूरा हयत नगर का एप्लीकेशन है रे मुन्ना।
బండి రోడ్ మీద నడిపిస్తున్నా, ఏ రోడ్లో వస్తుందో తెలియదా?
నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంట.
అదే.
వాడు చేసిందేమో కాప్రా నుంచి అన్న, అది ఈసీఎల్ కాప్రా.
ఇప్పుడు పాన్ డబ్బా కాప్రా కాడ చేస్తారంట.
ఫామ్ ఏమో
కాప్రాలా ఈయన తెచ్చేది ఇక్కడ నుంచి.
ఆ.
ఫామ్లు హయత్ నగర్.
ఫామ్ ఏమో హయత్ నగర్, వచ్చేది ఇక్కడ నుంచి.
అరే, పబ్లిక్ పరేషాన్ అవుతుర్రా బాబు ఇప్పటికే అందరూ.
ఆయనకి నయమాలు.
हाँ, उन्हें कहाँ कहते बोलो।
సార్ మాట్లాడు, ఏడున్నాడు?
अरे, हम लोग काय को बात करते रे बाबू? నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు.
ఏ పాన్ డబ్బా కాడ.
నేనేమంటా తమ్మి, నువ్వు ఏ నుండి తీసుకొస్తున్నావు?
यहाँ मेरे को लोकेशन भेजे, भेजा हूँ।
वो कौन सा लोकेशन पे पिकअप किया?
లొకేషన్ బిజానా, నువ్వు ఏడికెళ్ళి తెస్తున్నావు? మియాపూర్ నుంచి తెస్తున్నావా? కూకట్పల్లి నుంచి తెస్తున్నావా?
देखो।
మూసాపేట నుంచి తెస్తున్నావా? అది అడుగుతున్నా.
ले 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 ले, अच्छा जमा रे।
यहाँ मैं जमाया था, कहीं को निकाला?
जमा जमा, मैं वो एक निकल रहा था।
बात करो, कहीं को निकाले? वीडियो निकाले सही तो निकालना।
हम लोग तुम्हारे को ये साथ में निकालते रे। अरे।
నువ్వేం చేయన్నా, డబ్బా తీసి మంచిగా కట్టుకో, వద్దంటలేం కానీ నువ్వు తీసుకోవద్దున్నావు, నువ్వు పాన్ డబ్బా వేస్ట్ అవుతుంది కదా ఇవి.
పాన్ డబ్బాలే చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం మరి ఇక.
మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం ఇంత కష్టపడి?
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు, ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మీరు తీసుకున్నాక.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
ఈసీఎల్ से आ रहा हूँ मैं। ईसीएल से आ रहा हूँ।
ఈసీఎల్ कैसा?
ఎందుకుంటది భయ్?
अरे, हमारे को पूरा उल्लू बना रहे रे।
अरे, ఈసీఎల్ ऐसे जाना रे.
నీ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
अरे, हमारे को उल्लू काय को बना रहे रे?
దానికి బదలాం కదా, నువ్వు ఈసీఎల్ అంటావు, కాప్రా అంటావు, వచ్చేది కూకట్పల్లి నుంచి.
అరే. ఆ? నువ్వు చూసినావా, ఆడు ఈసీఎల్ అంటుండు.
హయత్ నగర్ ఫామ్లు, నువ్వు వచ్చేది కూకట్పల్లి, చూసేది ఈసీఎల్.
ఆ? వస్తా వస్తా వస్తా, పర్లే, బేఫికర్ ఉండు.
చెప్పేదానికి సింకు లేదు అది.
ఆ.
సరే, కూకట్పల్లి నుంచి.
తీసుకోవద్దునా, ఈడ లేదు, అది వేరే ఉంటుంది.
బండి నెంబర్. మరి ఏంది, ఏం అర్థమైతలే. మరి ఆ ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు. ఆ?
ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద.
ఎక్కడ?
ఇదిగో నువ్వు.
సార్, ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన. బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి.
డౌట్ వస్తుంది.
ఆ పాపం పేపర్లు అన్నీ పడిపోతే మేము అన్నీ చూసినాం. ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాప పని చేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నాడు మరి, మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్టదాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి. హయత్.